ఒక్క మార్పుతో పెనమలూరులో రాజకీయ కాక రాజుకుంది. వైసీపీ టీడీపీలో సీట్ల పంచాయతీ ముదురుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని ఇన్ఛార్జ్ను మార్చిన వైసీపీ సొంత పార్టీలోనే కాకుండా టీడీపీలోనూ సీటు హీట్ పెంచింది. జోగి రమేష్ ఎంట్రీతో పెనమలూరు పాలిటిక్స్ మూడు వర్గాలు ఆరు ఫ్లెక్సీలుగా మారిపోయింది. రెండు పార్టీల్లోనూ సీట్ల కొట్లాట పెట్టింది. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వైసీపీ మార్పులు చేర్పులు చేస్తోంది. ఇందులో భాగంగా పెడన నుంచి మంత్రి జోగి రమేష్ ను పెనమలూరుకు మార్చింది. అధినేత ఏది చెప్తే దానికి సిద్ధమన్న జోగి రమేష్ పెనమలూరుకు వెళ్లేందుకు సిద్ధం కాగా నిర్ణయం వెలువడినప్పటి నుంచి అక్కడ అసంతృప్తి జ్వాల రాజుకుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేకి పార్థసారథి ప్రయత్నాలన్నీ చేసి చివరికి టీడీపీ కండువా కప్పుకునేందుకు సిద్ధమయ్యారు. అయితే పార్థసారథి కాకుంటే తమకు సీటొస్తుందని భావించిన నేతలు ఒక్కొక్కరు తమ అసహనాన్ని బహిరంగంగా ప్రదర్శిస్తున్నారు. పార్థసారథి ఎగ్జిట్ కన్ఫామ్ అయిన తర్వాత వైసీపీలోని Padamata Suresh Babu, Kamma corporation chairman Tummala Chandrasekhar Y C P సీటును ఆశిస్తున్నారు. ఐదేళ్లుగా పార్టీ ఇచ్చిన అన్ని పనుల్ని చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే సడన్ గా జోగి రమేష్ ఎంట్రీ ఇవ్వడంతో ఇద్దరు నేతలు కూడా అధిష్టానంపై అసంతృప్తితో ఉన్నారు. తుమ్మల చంద్రశేఖర్ బహిరంగంగానే జోగి రమేష్ నియామకాన్ని వ్యతిరేకించారు. ఈ క్రమంలో పెనమలూరులో ఫ్లెక్సీల పాలిటిక్స్ ఆసక్తికరంగా మారింది. పెనమలూరులో జోగి రమేష్ కు వ్యతిరేకంగా కొందరు, అనుకూలంగా మరికొందరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. స్థానిక నేతలతో ఎలాంటి సంబంధాలు లేని జోగి రమేష్ ను ఎలా నియమిస్తారని ప్రశ్నిస్తూనే అధిష్టానం పునరాలోచించాలని వ్యతిరేక వర్గం విజ్ఞప్తి చేసింది. మహిళల రిజర్వేషన్ను ప్రస్తావిస్తూ జిల్లాలో ఒక్క మహిళకు అవకాశం ఇవ్వలేదని అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇదే సమయంలో జోగి రమేష్ కు అనుకూలంగా మరో వర్గం ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. జోగి రమేష్ పై కుట్ర జరుగుతోందంటూ నగరమంతా రాత్రికి రాత్రే ఫ్లెక్సీలు పెట్టింది. పెడన కాదని స్థాయిని తగ్గించి పెనమలూరు ఇచ్చారని ఆక్షేపించింది. ఈ వ్యవహారాన్నంతా వైసీపీ అధిష్టానం నిశితంగా పరిశీలిస్తోంది. ఇక జోగి రమేష్ ఎంట్రీతో వైసీపీలో లుకలుకలు మొదలైతే పార్థసారథి టీడీపీలోకి ప్రవేశం ఆ పార్టీలోనూ సీటు హీట్ పెంచింది. సీటు రాదని తేలిపోవడంతో టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు పార్థసారథి. ఈ నెల ఇరవై ఒకటిన బాబు హయాంలో పసుపు కండువా కప్పుకోవడానికి సిద్ధమయ్యారు. అయితే ఎప్పటినుంచో పెనమలూరు టీడీపీ సీటు తనదే అని ధీమాగా ఉన్న బోడే ప్రసాద్ దానికి తగినట్లుగానే క్యాడర్ను కూడా సిద్ధం చేశారు. అయితే పార్థసారథి ఎంట్రీతో ఇప్పుడు సీన్ మారిపోయింది. పార్థసారథికి టీడీపీ కైకలూరు, నూజివీడు ఆప్షన్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే తనకు పెనమలూరే కావాలని పట్టుబట్టినట్టుగా సమాచారం. ఈ క్రమంలో ఇద్దరు నేతలను టీడీపీ ఎలా బ్యాలెన్స్ చేయాలనే దానిపై యోచిస్తోంది. మొత్తంగా జోగి రమేష్ ఎంట్రీతో పెనమలూరు రాజకీయం ఆసక్తికరంగా మారింది.